జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ విడుదలైంది. దీనికి భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. కలెక్షన్లు కూడా భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ 11 రోజుల వసూలు ఏ విధంగా ఉన్నాయి, 12వ రోజు కలెక్షన్స్ ఎంత మేర రానున్నాయనేది ఒకసారి చూద్దాం. ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్స్ బ్యానర్పై విజయ్ కిరంగదూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఈ చిత్రానికి డిజిటల్ మాధ్యమంలో అద్భుతమైనటువంటి హైప్ క్రియేట్ అయింది. ఎక్కడ చూసినా సలార్ మానియా కనిపించింది. సలార్ సీజ్ ఫైర్ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ కూడా జరిగిందనే చెప్పాలి ప్రపంచవ్యాప్తంగా. తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే నైజాంలో 60 కోట్లు, సీడెడ్ 24 కోట్లు, ఏపీ 60 కోట్లతో కలిపి తెలుగులో 120 కోట్ల మేర బిజినెస్ అయింది. అలాగే కర్ణాటక 30 కోట్లు, తమిళనాడు 12 కోట్లు, హిందీ 75 కోట్ల మార్కెట్ చేసుకుంటే రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం 3 కోట్లకు, కేరళ 6 కోట్లకు, ఓవర్సీస్ 75 కోట్లతో కలిపి 345 కోట్ల మేర ఈ సినిమా బిజినెస్ చేసుకుంది. తొలి రోజు అద్భుతమైన వసూళ్లు 178 కోట్లు, రెండో రోజు 117 కోట్ల రూపాయలు, మూడో రోజు 100 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. ఇలా వరుసగా తొమ్మిదో రోజు 20 కోట్లు, 10వ రోజు 21 కోట్లు, 11వ రోజుకి 27 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు తీసుకువచ్చింది సలార్ మూవీ. ఇలా 11 రోజుల్లో సుమారు 637 కోట్ల వరకు ప్రపంచవ్యాప్తంగా సలార్ వసూళ్లు వచ్చాయి. 12వ రోజు కూడా అద్భుతమైనటువంటి టికెట్ సేల్ కనిపిస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్ ప్రకారం చూస్తే ఈరోజు 18 నుంచి 20 కోట్ల మేర వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా నైజాంలో 52% మేర ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. హైదరాబాద్ థియేటర్లో 84% మేర కనిపిస్తోంది. ఈ సినిమాకు దాదాపు 10 రోజులు దాటినా ఎక్కడా కూడా తక్కువ అనేది కనిపించడం లేదు. ముఖ్యంగా 650 కోట్ల మార్క్ అయితే ఈరోజు వసూళ్లతో మొత్తం చేరే అవకాశం కనిపిస్తోంది. సౌత్ నార్త్ అంతా కూడా 38 నుంచి 44% మేర ఆక్యుపెన్సీ ఈరోజు కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలిపి 345 కోట్ల మేర బిజినెస్ జరుపుకుందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. 347 కోట్ల షేర్ వస్తే ఈ సినిమా సూపర్ హిట్ స్టేటస్ సొంతం చేసుకుంటుంది.